జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 విభాగము 78 శ్రీమద్ రామాయణం యుద్ధకాండలోని మొదటి ధర్మం చూద్దాం. రావణాసురుడు మాత సీతను మోసంతో ఎత్తుకొచ్చాడు, లంకలో ఉంచాడు. హనుమ వచ్చాడు, లంకను చాలా వరకు నాశనం చేశాడు. అమ్మవారి జాడ చూసుకుని వెళ్ళి రాముల వారికి సీతమ్మ జాడ తెలియజేశాడు. అంతకుముందు కూడా హనుమ రావణాసురుడికి బుద్ధిహిత చేశాడు. రావణాసురుడు హనుమ మాటలు వినలేదు, హనుమకు శిక్ష విధించాడు. తరువాత రావణాసురుడు తన సర్వ మంత్రులను పిలిచి సభ ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి రామరావణ యుద్ధానికి ప్రారంభ పలుకులు పలుకుతున్నాడు. అవన్నీ వింటున్నప్పుడు అందరూ యుద్ధానికి సన్నద్ధులు కావండి అని చెప్తున్నప్పుడు ముందుగా అతను ఏమన్నాడో చూద్దాం. మిత్రులారా, మంత్రులారా, సోదరులారా, పుత్రులారా, నేను త్రైలోక్య వీరుడును, మీకు తెలుసు. అలాగనే త్రైలోక్య సుందరి సీతాదేవి, ఆమెను నేను జనస్థానం నుండి అపహరించాను. అయితే ఆమె నేడు నా లంకలోనే ఉన్నది, అశోకవనములో దాచి ఉంచితిని. కానీ ఆమె నా పైకి మనసును మరలించకున్నది, ఆమె నన్ను వరించకున్నది. ఆమె ఒక సంవత్సరము గడువు కోరినది. వాస్తవానికి సీతాదేవి రావణాసురుడిని ఎట్టి గడువు కోరలేదు. అసలు ఆ తల్లి రావణాసురుడితో మాట్లాడడానికే ఇష్టము లేదు, ఆమె కోరలేదు. కానీ ఈయన తప్పుడు మాటలు చెప్తున్నాడు తన సభలో. సీతాదేవి ఒక సంవత్సరం గడువు కోరినది, దాదాపుగా 10 నెలలు దాటిపోయినది. ఈలోగా రాముడు వనర సైన్యంతో లవణ సముద్రాన్ని దాటి లంకకు వచ్చాడని విన్నాను. ఒక రావణ మహావీరునితో ఒక సామాన్య మానవుడు యుద్ధం చేయగలడా? రావణ వీరుడు ఎంత గొప్పవాడో మీకు తెలుసును. శ్రీరాముడట ఒక సామాన్య మానవుడు నన్ను గెలవగలడా? అసలు ఆ రాముడు నా రాక్షస సైన్యంలో ఒక వీరునితో పోరాడలేడు. అట్టి వానితో నేడు మనం సమరం నెరపబడును గనుక అందరూ ఆ సమరానికి సిద్ధము కండు.
అని అందరినీ యుద్ధ సన్నద్ధులుగా చేశాడు రావణాసురుడు. అప్పుడు రావణుని యొక్క ప్రధాన సైనికాధికారి, సైన్యాధ్యక్షుడు అంటున్నాడు. అతని పేరు ప్రహస్తుడు. ప్రభు, రాక్షస సైన్యాన్ని ఈపాటికే నేను సమాయత్తం చేసి యుద్ధానికి సిద్ధంగా ఉంచాను. మీరు ఆనతిచ్చిన తడువుగా మేము వెళ్ళి ఆ శ్రీరాముని, అతని తమ్ముని, సర్వ వానర సైన్యాన్ని మేము సంహరించేస్తాం. వారు మన రాక్షస సేనలకు ఆహారం అయిపోతారు. మీ ఆనతియే మాకు కావలేను, అది ఒక్కటే మినహా మాకు ఇంకంతా సిద్ధంగా ఉన్నాము అని చెప్పాడు ప్రహస్తుడు. ఇంకా ఎవరైనా ఏమైనా చెప్తారా అని అడిగాడు రావణాసురుడు. అప్పుడు రావణుని యొక్క పెద్ద తమ్ముడు లేచాడు, కుంభకర్ణుడు. మహారాజా, మీరు నాకు జ్యేష్ఠ సోదరుడే కాక ఈ దేశానికి ప్రభువు, రాజు. మీ అందరం కూడా మీ యొక్క పాలనలో ఉన్నవాళ్ళము, మీ మేలు కోరువారమే, అనుమానమే లేదు. అయితే ప్రభు, నేను చెప్పబోవు పలుకులు ధర్మానికి లోబడి చెప్తున్నాను, వినండి. మీరు నన్ను ఆగ్రహించక నా పలుకులు వినుడి. ప్రభు, మీరు అధర్మ కార్యం చేశారు, ఇందు అనుమానమే లేదు. మీరు త్రైలోక్య వీరుడు అని చెప్తున్నారు మీకు మీరే. సరే, మేము అందరం ఒప్పుకుంటాం, కాదనం. కానీ మీరు ఆ శ్రీరాముడిని యుద్ధంలో జయించి ఆ సీతను జనస్థానం నుంచి తెచ్చి ఉంటే అది మీ శౌర్యానికి ప్రతీకగా ఉండేది. కానీ మీరు అలా చేయలేదు. ఆ సీతాదేవి యొక్క పతి మరిది పర్ణశాలలో లేని సమయాన్ని మీరు దొంగచాటుగా ఆ సీతను ఇక్కడికి ఎత్తుకొచ్చారు. అది ధర్మబాహ్యం కదా. రెండవది, సీత మీ పైకి మనస్సు మరల్చకూడదు అంటున్నారు. మీ పైన మనస్సు లేని సీతో మీరు ఏమి సుఖం అనుభవిస్తారు? ఎందుకు ఆమెని మనం ఇలా హింసించుట, ఇది ఏ ధర్మము? మీరు ఆ శ్రీరాముని పత్ని సీతాదేవిని అపహరించు ముందు మాకెవరికీ చెప్పలేదు, మాతో సంప్రదించలేదు. మీకు మీరే నిర్ణయం తీసుకొని అధర్మంగా ఆ వనితను తెచ్చి లంకలో బంధించారు.
ఇది ఎట్లాగుందంటే మీకు మీరే నాశనం కొని తెచ్చుకున్నట్లుగా ఉన్నది. విషము కలపబడిన మాంసాహారాన్ని తింటే అతడు ఎట్టి నష్టం పోతాడో అట్టి నష్టాన్ని నువ్వు పోతావని నేను భావిస్తున్నాను. ఇది నా యొక్క పలుకులు, ధర్మానికి లోబడి చెప్తున్నాను నేను. శ్రీరాముడు మహావీరుడని, దేవతల అవతారమని చాలామంది చెప్పగా నేను విన్నాను. అంతటి వీరుడితో అనవసరంగా కయ్యాన్ని తెచ్చుకున్నావు. ఈపాటికే ఆ శ్రీరాముడు నిన్ను సంహరించకుండా ఉంచాడంటే అది నీ అదృష్టమే అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నీవు చేసే పనిలో ధర్మం నాకు కనిపించట్లేదు. రెండవది, నీకు అవసరం కూడా లేదు. ఆ సీత కంటే అందగత్తెలు నీకు భార్యలుగా ఉన్నారు కదా. నువ్వు ఈ ధర్మం తప్పిన పని ఎలా చేయవలను అని ధర్మహితోక్తులు చెప్పాడు కుంభకర్ణుడు అన్న రావణాసురుడికి. రావణుడు కోపోద్దీపితుడైపోయినాడు. కోపం ఎక్కువ కదా ఆయనకి, మరి బలం ఉంది, గర్వం ఉంది, వరాలున్నాయి. కుంభకర్ణ, నీవు నాకు సహాయం యుద్ధంలో చేయుదువా చేయుము, లేకుంటే పొమ్ము, అంతేగాని ఇట్లాంటి అనవసర ధర్మహితోక్తులు నాకు చెప్పకము అని గట్టిగా మందలించాడు రావణుడు తమ్ముడు కుంభకర్ణుడిని. కుంభకర్ణుడు, మహారాజా, నేను మీ మేలు కోరువాడిని గనుక ఇట్లాంటి హితోక్తులు పలుకుట నా ధర్మం అని భావించాను. కానీ లేదు, శ్రీరామునితో యుద్ధమే మనకు శరణ్యము అన్నప్పుడు నేను మీ బంటుగా తప్పక నేను యుద్ధంలో పాల్గొందును. యుద్ధంలో పాల్గొని నా సాయశక్తుల యుద్ధము చేయుదును. ఆ రామలక్ష్మణులను మట్టుపెట్టుటకు నేను నా తుది ప్రాణం వరకు సాహసించి చేయుదును. వారిని నేను మట్టు పెట్టుదును, అందులో అనుమానమే లేదు. నేను నీకు వ్యతిరేకిని కాను, నీ హితము కోరువాడని గనుక హితోక్తులు చెప్పి తిని అంతే అని రావణాసురుడుతో అన్నాడు అతని తమ్ముడు కుంభకర్ణుడు. కుంభకర్ణుడు చెప్పిన మాటలు కూడా రావణాసురుడు వినలేదు. బుద్ధిహిత అతనికి నచ్చదు. ఎందుకంటే అతను సర్వోన్నత వీరుడును, సర్వదేవతలు నాకు వరాలు ఇచ్చారు, బ్రహ్మ వరప్రసాదితిని, నాకు ఎవరూ ఏం చేయలేరు అనే గర్వంతో ఆనాడు వరాలు కోరుకున్నాడు. నర వానరులు నన్నేం చేయగలరు అనే అహంకారంతో వారి వల్ల మరణం లేకుండా కూడా వరం కోరుకోలేదు. అంటే గర్వం ఆనాడు అంత ఉండేది ఆయనకి, అంత బలం కూడా ఉన్నది. అందువల్ల ఎవరి బుద్ధిహిత కూడా వినే స్థితిలో రావణాసురుడు లేడు అనేది మనకి అర్థమవుతుంది. అంటే పోగాలం దాపురించిన వాడికి ఇంకెవరి మాట వినపడదు కదా, అందుకని. జై శ్రీమన్నారాయణ.